Welcome to D Y News.
Vikarabad జిల్లా పూడూరు మండలం కంకల్ గ్రామంలో భారతీయ జనతా పార్టీ నాయకులు నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కంకల్ గ్రామంలో రోడ్డు గత పది పన్నెండు సంవత్సరాల నుంచి ఎవరూ పట్టించుకోకపోవడంతో రోడ్లన్నీ బురదమయంగా తయారయ్యాయి. ఈ విషయం గురించి ప్రభుత్వానికి, అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకునే నాథుడే లేదు. భారతీయ జనతా పార్టీ కంకల్ నాయకుల ఆధ్వర్యంలో బురదమయమైన రోడ్లలో వరి నాట్లు వేసి నిరసనను తెలపడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం, అధికారులు స్పందించి ఈ బురదమైనటువంటి రోడ్డును బాగు చేయాలని కోరారు. లేదంటే కంకల్ నుంచి చిట్టంపల్లి గేట్ వరకు నిరసన కార్యక్రమాన్ని చేపడతామని, అవసరమైతే ధర్నాకు కూడా పిలుపునిస్తామని నాయకులు హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు జిల్లా అధికార ప్రతినిధి రవీందర్, కంకల్ పూడూరు మండల ప్రధాన కార్యదర్శి రామచంద్రయ్య, అశోక్, శివ, శివకుమార్, శ్రీను, గ్రామస్తులు జంగమ్మ, మహిళలు తదితరులు పాల్గొనడం జరిగింది.